ఓం నమ శివాయ. ఓం నమో గుణాతీతాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదహారవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ చవితి. ఈరోజు భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా నలభై ఒకటి అనగా నలభై ఒకటవ రోజు. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఎనభై ఒకటవ సీస పద్యాన్ని, ఎనభై రెండవ సీస పద్యాన్ని పాడుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఎనభై ఒకటవ సీస పద్యం. భావంబు నీ నామ భజన గోరుచునుండు, జిహ్వనీ కీర్తనలు చేయగోరు, హస్తయుగ్మంబు నిన్నర్చింపగోరును, గర్ణముల్ నీ మీది కథను గోరు, ధనువు నీ సేవయే ఘనముగా గోరు, నయనముల్ నీ దర్శనంబు గోరు, మూర్ధంబు నీ పదముల మృకగా గోరు, నాత్మ నీదయుండు నరసి చూడ. స్వప్నములనైన నీవేల సంతతమును, బుద్ధి నీ పాదములయందు బూనియుండు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఇప్పుడు ఎనభై రెండవ సీసపద్యాన్ని పాడుకుందాం. పద్మాక్ష మమత చే బరమునందెద మంచు విర్రవీగుదుమయ్య వెర్రి పట్టి. పద్మాక్ష మమత చే బరమునందెదమంచు విర్రవీగుదుమయ్య వెర్రి పట్టి. మా స్వతంత్రంబైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామమోహమునను. బ్రహ్మదేవుండైన బయడి దేహము గల్గజేసి వేయక మమ్ము జరచనతడు. బ్రహ్మదేవుండైన బయడి దేహము గల్గజేసి వేయక మమ్ము జరచనతడు. తుచ్చమైనటువంటి తోలెమ్ముకల తోడ మురికి చెత్తలు చేర్చి మూటగట్టే ఈ శరీరము పడిపోవుటెరుగలేము. కాముకులమైతిమి ఇక మిమ్ము గానలేము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదములు. మరి రెండు పద్యములతో రేపటి పద్య పఠనంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.